గడ్డ మీద బెల్లము కట్టే ఊరి దారి నాకు నిజమంతా ఓ చిన్నదానా. గుడ్డ మీద వంగ గొట్ట గుడ్డ మీద బెల్లము కట్టే ఊరి దారి నాకు నిజమంతా ఓ చిన్నదానా. కర్రగిల్ల మామిడి చెట్టే నన్ను కొయ్యకు వస్తావా పాప, నన్ను గిట్టకు వస్తావా పాప, ఇగో దారి నాకు నిజమంతా ఓ చిన్నదానా. ఇగోదేలో బాబు గట్టే పాప ఏమేలా ఇగో ఇగో దారి నాకు నిజమంతా ఓ చిన్నదానా. ఆ ఆ ఆ ఆ ఆ.
సైలెంట్ సైలెంట్. అప్పుడా కుమారా
డాడీ డాడీ కడప కింద చెరువు అని డాడీ ఆ లే లే లే. డాడీ
అప్పుడా
నీ కడప లేకపోతే ఏమన్నా కడప చెరువు డాడీ ఇది ఏమన్నా?
కడుపు కట్టె పట్టుకో కట్టె.
ఆ?
ఏయ్
కాదు డాడీ, డాడీ
ఏయ్ అప్పుడా నా కట్ట పట్టిన నా కట్ట.
కాదు డాడీ, ఆడ ఎడుంది బజ్జి కట్టా, బజ్జి కట్టి ఉంటా చూడు. ఆ?
ఏయ్ కట్టి కట్ట పట్టిన
ఆ. బొగ్గంగా బొగ్గంగా తూరిటుంది, బొగ్గిలు కూడా డాడీ.
అప్పుడా నా చాలా కొట్టేనేనా?
డాడీ చాలా చాలా వేన్న వీనిట్టుంది
వేసుకో.
అప్పుడా ఏ
డాడీ. ఆ ఏం బాగలేదా?
ఏ అప్పుడా ఆవుల మంద కాడ సన్నకాన్నే ఇంటికాడి పోయి మళ్ళా రాపోరు ఆవుల కాడికి అని చెప్తేనే నువ్వు ఎక్కడెక్కడ పోయినా ఉంటా ఎట్టట్టా
ఆ అవులే అవులే. సినిమా సినిమాకి పోయినా, సినిమా సినిమాకి డాడీ.
మా చిన్నమ్మ కాడ వినావా?
మీ చిన్నమ్మ కాదు కదా, నీ మగమోయ్, మీ చిన్నమ్మ నాకు అవ్వ కావాల, చిన్నమ్మ కాదా?
ఈ పక్కరా.
సినిమా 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 యమదొంగ యమదొంగ సినిమాకి పోయినా, యమదొంగ సినిమాకి పోయినా డాడీ.
ఏ మా అమ్మ దగ్గర వినావా?
కాదు కాదు,
మా అమ్మ నీకేమైతున్నా కొడుక?
మీ అమ్మ కాదు, నీ ముండ ముసిమోడమయ్యా. యమదొంగ సినిమాకు విన్నాను అంటున్నా.
పోనీ కానీ అన్నీ అట్టట నీ ఇంటికాడ బా భద్రంగా అందరూ క్షేమంగానే ఉన్నారు కదా?
ఆ. అంతా బాగున్నాడు డాడీ.
అందరూ బాగానే ఉండరా?
ఆ.
నువ్వు కాదు నైనా, నువ్వు మొన్న కరెంటు పట్టుకొని పోయినావంటే పోగివాని ఎక్కినావే, నువ్వు బతికేదానికా పోయేదానికా నాయనా?
ఆ? కాదు నీ మగమయ్యా, పైన కుక్కీలు విన్నే కరెంట్.
ఆ, ఆ.